తూర్పుగోదావరి జిల్లా కాటన్ బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను దాటి 14 అడుగుల మేర గోదావరి ప్రవహిస్తోంది. 13,10,000 క్యూసెక్కుల నీటిని నీటిపారుదల శాఖ అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరికకు చేరువలో గోదావరి వరద ఉధృతి ప్రవహిస్తోంది. గోదావరి ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అయితే కనుక వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతూ వస్తుంది. ఇక్కడ 175 గేట్లు కూడా పూర్తిగా తెరచివేసి ఇక్కడ నుంచి 13,10,000 క్యూసెక్కుల నీటిని అయితే దిగువ ప్రాంతానికి వదులుతున్నారు. ఇప్పటికే ఇక్కడ 14 అడుగుల వరకు కూడా వరద ప్రవాహం ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే పూర్తిగా కనబడుతున్నాయి. అది కూడా రెండో ప్రమాద హెచ్చరికకు దాటి, అంటే రెండో ప్రమాద హెచ్చరిక అనేసరికి 13.75గా ఇక్కడ చెప్తారు. అది 13.75 దాటి 14 అడుగుల వరకు కూడా ఈ వరద ప్రవాహం చేరుకుందని చెప్పొచ్చు. మరొక పక్క భద్రాచలం చూస్తే కనుక మూడో ప్రమాద హెచ్చరికకు చేరువుగా 52 అడుగుల వరకు కూడా అక్కడ నుంచి వరద ప్రవాహం ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే భద్రాచలం ఎగువ ప్రాంతాన్ని ఉన్న ఏదైతే కాళేశ్వరం ఉంది, అదేవిధంగా పేరూరు, ఏటూరు నాగారం, దుమ్ముగూడెం ఈ 4 ప్రాజెక్టుల వద్ద కూడా క్రమక్రమంగా కొంచెం కొంచెం గోదావరి వరద ప్రవాహం అయితే తగ్గుతుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఈ భద్రాచలం వద్ద నుంచి కిందకి వదిలేసరికి ఈ 13,20,000 క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారు. ఆ వచ్చిన నీరు మొత్తాన్ని కూడా ధవళేశ్వరం ప్రాజెక్టు నుంచి కిందకి 175 గేట్లు కూడా 3.5 మీటర్ల మేరకు ఎత్తి కిందకి వదిలేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే భద్రాచలం పైన ఉన్న ఏదైతే ఎగువ ఉన్న ఈ 4 ప్రాజెక్టులు ఉన్నాయో ఈ అన్నింటిలో తగ్గుముఖం పట్టిన పరిస్థితుల్లో భద్రాచలం వద్ద కూడా ఈ రోజు సాయంత్రానికి ఈ వరద ప్రవాహం తగ్గే పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ భద్రాచలం నుండి ధవళేశ్వరం బ్యారేజ్ వద్దకి ఈ వరద ప్రవాహం చేరుకునేసరికి సుమారు 15 నుంచి 20 గంటల సమయం పడుతుంది. అయితే ఈ రోజు సాయంత్రానికి కానీ ధవళేశ్వరం వద్దకి అంతటి వరద ప్రవాహం చేరుకుంటుంది. తరువాత భద్రాచలం దగ్గర తగ్గుముఖం పడితే ఆ తగ్గుముఖం కూడా ఇక్కడ నుంచి మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అయితే మరొక పక్క చూస్తే ఈ భద్రాచలం దిగువ ప్రాంతం కూనవరం వద్ద ఉన్న ఏదైతే శబరి ఉందో శబరి కూడా కాస్త తగ్గుముఖం పడుతున్న నేపథ్యం అయితే కనపడుతుంది. అయినప్పటికీ కూడా శబరి యొక్క ఉపనదులు అదేవిధంగా ఎగువ ప్రాంతం ఒడిశా ప్రాంతానికి సంబంధించి ఈ తుఫాన్ ఏదైతే మనం ఇప్పటి వరకు అల్పపీడన ద్రోణి ఉందో ఆ ద్రోణి అంతా కూడా ఒడిశా ప్రాంతంలో కేంద్రీకృతం అయి ఉన్న నేపథ్యంలో ఒడిశా ప్రాంతంలో కూడా ఒక రానున్న 3 రోజులు కూడా వర్షం నమోదయ్యే పరిస్థితి ఉందని చెప్పి నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కూడా చెప్పడం తెలిసింది మనకి, చూసాం మనం. అయితే ఈ నేపథ్యంలో ఒక వర్షాలు పడితే కనుక శబరి నది ఉధృతంగా ప్రవహించి ఇంకా మరి కాస్త పెరిగితే ఆ ప్రభావం అంతా కూడా గోదావరి నదిపై పడుతుంది. అంతేకాకుండా భద్రాచలంలో పెరుగుదల తగ్గుదల మీద ఎట్టి పరిస్థితులు ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఒకవేళ శబరి ఉగ్ర రూపం దాల్చి పూర్తిగా పెరిగితే ఆ ప్రభావం అంతా కూడా గోదావరి నది మీద పడుతుందని పూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం 100 నుంచి 150 విలేజెస్ వరకు కూడా ప్రతి మండలంలోనే అటు విఆర్పురం కావచ్చు, కూనవరం కావచ్చు, ఈ రెండు మండలాలకి పూర్తిగా రహదారులు తెగిపోతాయి. అదేవిధంగా చింతూరు జాతీయ రహదారి 30 మీద అయితే కనుక ఒక మోకాలు లోతు నుంచి నడుము లోతు పైబడి నీరు అయితే ఇప్పటికే ప్రవహిస్తున్న నేపథ్యం అయితే పూర్తిగా కనబడుతుంది. మరొక పక్క ఒడిశా ఛత్తీస్గఢ్ సంబంధించిన 326 జాతీయ రహదారి పైన అయితే పూర్తిగా వరద ప్రవాహం చేరుకొని ఈ రెండు రాష్ట్రాల మధ్యన సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తెగిపోయిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఈ ధవళేశ్వరం దిగువ ప్రాంతమైన ఏదైతే కోనసీమ జిల్లా ఉందో కోనసీమ జిల్లాలోకి వచ్చేసరికి పి గన్నవరం, రాజోలు, అదేవిధంగా అమలాపురం మూడు కూడా పూర్తిగా అయితే రెండో ప్రమాద హెచ్చరిక వచ్చేసరికి కొన్ని మండలాలు ఎఫెక్ట్ అయితే అక్కడ ఈ కొన్ని మండలాలకు సంబంధించి పి గన్నవరంలో ఒక 4 నుంచి 6 గ్రామాల వరకు కూడా ఈ ఎఫెక్ట్ అయితే ఉంటుంది పూర్తిగా. తర్వాత ఇంకా పెరిగితే ఇక్కడ నుంచి ధవళేశ్వరం వద్ద నుంచి 15 లక్షల క్యూసెక్లు పైబడి నీరు కిందకు వదిలితే కనుక 16 గ్రామాలు పూర్తిగా ముంపుకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వరద తగ్గుముఖం పడుతుంది భద్రాచలం వద్ద అని తెలిస్తే కనుక కొంచెం ఇది ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకునే పరిస్థితులు అయితే పూర్తిగా కనబడుతున్నాయి. ఏదైనప్పటికీ ఈ రోజు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు కూడా భద్రాచలం వద్ద ఉన్న పరిస్థితులు పూర్తిగా ఆధారం చేసుకుని అదేవిధంగా శబరి నదిని కూడా ఆధారపడి ఈ ధవళేశ్వరం వద్ద అయితే కనుక వరద ప్రవాహం డిపెండ్ అవుతుందని చెప్పవచ్చు. దీన్ని బట్టి కిందకు వదిలే నీటి ప్రవాహం కూడా ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట్, ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి.